ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మన మధ్యలో ఈరోజు ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి మరి రాహేలమ్మ గారు ఉన్నారు. వారి ద్వారా మరి ఈ మద్దికెర గ్రామంలో, ఈ చుట్టుపక్కల గ్రామాలలో వారి ద్వారా సువార్త వ్యాప్తి అనేది జరిగిందని నేను విన్నాను. సో వారితో మనం ఈరోజు సంభాషిద్దాము. కొన్ని విషయాలు, ఏ విధంగా సువార్త ఈ ప్రాంతానికి చేరువైంది అనే విషయాలు ఆ తల్లిగారిని అడిగే మనము ఆ విషయాలన్నీ అడిగి తెలుసుకుందాం. అమ్మగారు వందనాలు. అమ్మగారు బాగున్నారు అమ్మగారు?
వందనాలు అయ్యగారు.
చాలా సంతోషం తల్లి.
బాగుండాం అయ్యగారు. మీరు బాగుండారయ్యా?
బాగున్నాం అమ్మగారు, చాలా సంతోషం.
సార్.
మీ ఊరు ఏ ఊరు అమ్మగారు?
మాది అగ్రహారం సార్, ఎమ్మగ్రహారం, మద్దికేర మండలం ఎమ్మగ్రహారం సార్.
అగ్రహారం. ఓకే ఓకే ఓకే. అదే మీ గురించి నేను చాలా సార్లు విన్నానమ్మా. మీ కుటుంబం నుంచి ఈ చుట్టుపక్కల మండలం వచ్చేసి మద్దికెర వస్తుందమ్మా.
మండలం వస్తాం సార్.
మద్దికెర మండలం, మద్దికెర చుట్టుపక్కల గ్రామాలకు అంతటికి కూడా మీ ద్వారా సువార్త అందిందంట, అది నిజమేనా అమ్మగారు?
సార్ నిజమే సార్.
ఎలాగమ్మా అది ఒకసారి చెప్తారా? అంటే
మా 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 అమ్మగారు వాళ్ళు పెద్ద మనిషి అయ్యా. ఆయన సంఘం పెద్దగా ఉన్నాడు. ఆయన చాలా భక్తిపరుడు అనేమాట. దేవుని కంటే ఆయన
ఓకే. అయ్యగారి పేరు ఏం పేరు? మామగారి పేరు?
యేసుదాసు.
యేసుదాస్ గారు. ఓకే.
యేసుదాసు. చుట్టుముట్టు పల్లెలు కానీ కసాపురం అయితేనేమి, మద్దికేర అయితేనేమి, మద్దికేర సంఘం వాళ్ళు, కసాపురం సంఘం వాళ్ళు, అగ్రహార సంఘం మూడు కలిసి వాళ్ళు బాగా ప్రార్థనలు చేసి వాళ్ళు,
అంటే ఇప్పుడు కసాపురము ఏ ఊరు వెళ్ళన్నారు అమ్మగారు? కసాపురము, అగ్రహారము.
అంటే వీళ్ళు సంఘాలు మూడు సంఘాలు ఒకటివి.
ఓకే.
ఆయన ఈ అగ్రహారం సంఘం నుండి ఇక్కడ మలిగేలకు అక్కడ ఒక సంఘం కట్టినారు కాదు సార్.
అవన్నీ కూడా మద్దికెరలో మద్దికెర చుట్టుపక్కల ఉండే గ్రామాల పేర్లు అవి.
అది చుట్టుపక్కల ప్రాంతాలే. అవును సార్.
ఓకే.
మలిగేలు గ్రామానికి పోయి అక్కడ సంఘం కట్టి ఆడ ఎన్నో కొన్ని రోగాలు బాగా చేసినారు సార్. ఆయన కూడా మా అక్కడ మా ఇంటికి వచ్చి కొన్నాళ్ళు ఇక్కడ ప్రార్థన చేయించుకుంటా, ఇక్కడ ఆయన్ని బాగా దేవుణ్ణి ప్రార్థించుకుంటా అవును వాళ్ళ రోగాలు బాగా స్వస్థపరుచుకొని వాళ్ళ ఆరోగ్యంగా పోయి మళ్ళీ వాళ్ళ కుటుంబాలకు పిల్లంపించి మా
అంటే ఎంతమంది ఉండేవారు అమ్మగారు? యేసుదాస్ గారు, ఇంకా యేసుదాస్ గారు అంటే మీ మామగారు.
యేసుదాసు గారు,
ఓకే.
జనయ్య
జానయ్య.
అని ఆయన పెద్ద ఆయనే.
ఓకే.
ఆయన మరి అబ్రహాం అనే వ్యక్తి ఒక వ్యక్తి, నరసింహుడు అని ఆయన పేరు దేవదాసు ఆయన వాళ్ళు నలుగురు ఉన్నారు.
దేవదాసు. ఓకే ఓకే.
నలుగురు స్వామిదాస్ ఇంకొక ఆయన ముసలాయన వీళ్ళందరికంటే పెద్ద ఆయన అనమాట.
నలుగురు. ఈ నలుగురు. ఓకే. ఆయన పేరు ఏం పేరు?
ఆయన పేరు దేవదాసు, స్వామిదాసు గారు.
స్వామిదాస్ గారు. స్వామిదాస్. ఓకే. అదే ఇందాక చెప్తా అన్నారు.
స్వామిదాసు గారు, స్వామిదాసు గారు. వీళ్ళు నలుగురు కలిసి వాళ్ళకి వయసు ఐదుగురు కలిసి వీళ్ళు వయసు అప్పటికి వాళ్ళకి వయసు అయ్యింది.
ఐదుగురు. వీళ్ళు ఐదుగురు.
వయసు అయినా కూడా
అంటే అంతవరకు ఈ మద్దికెర ప్రాంతంలో సువార్తే లేదా అమ్మగారు?
ఉన్నారు సార్. అని ఇంత లేదు సార్, ఇక్కడ అంత లేదు, మధ్య కేరళ లేదు, ఇక్కడ కూడా లేదు.
ఓకే. ఈ అంత అంటే ఈ
ఉండాలి మామూలు క్రైస్తవులు ఉన్నారు, కానీ ఇంత డెవలప్మెంట్ కాలేదు సార్.
ఓకే.
అక్కడ మా మామగారు ఇక్కడ అది దంచర్లని గుంటకల్ పక్కన సార్, అక్కడ పోయి కూడా సంఘం కట్టి అక్కడ ప్రార్థన చేసి వాళ్ళు కాళ్ళు నడకతూ నడిచిపోతున్నారు సార్.
ఆహా! ఓకే.
వాళ్ళకి మేము అప్పటికి ఇంకా చాలా పాతకాలం కాబట్టి రొట్టెలు చేసి వాళ్ళకి ఒక చట్నీ నూరి, అది మట్టి కడువు అంటుండే, మట్టి కడువు మీద నీళ్ళు పోసి వాళ్ళకి సద్దులు కట్టి, మట్టి కడువు అంటే అది అప్పటికొచ్చి తత్తరంగి అంటున్నారు, పూజ
ఓకే. అబ్బాబా! మట్టి కడవ. ఓకే.
ఓకే.
కూజ అనేది ఒకటి మట్టిది ఉంటుంది, ఆ దాంట్లో నీళ్ళు పోసుకొని ఇట్లా వాళ్ళు కాలి నడకతో నడిచిపోతున్నారు సార్ అడవిలోన, ఎండాకాలం అడవిలో అట్లా నడిచిపోతుంటే.
అమ్మా. ఆ! అబ్బా! అబ్బా! అడవిలో. అబ్బా! అవునమ్మా. ఇక్కడ నేను ఉంటున్నాను కాబట్టి ఆ వీడియో వీక్షిస్తున్న వారు ఒక విషయం గమనించండి. చుట్టూ అంతా కూడా అడవి ప్రాంతం.
అవును సార్.
రాత్రి కూడా మేము తుగ్గలి అనే ఒక ఊరికి వెళ్ళాము. అక్కడి నుంచి వచ్చేటప్పుడు మొత్తం అడవిలాగా కనపడతా ఉంది. నిజమే అమ్మగారు, మీరు అన్నట్టు చుట్టూ అడవి.
అడవి సార్, అడవిలోనే నడిచిపోతున్నారు.
అవును. ఈ అడవి ప్రాంతంలో రొట్టెలు
రొట్టెలు ఇంట్లో చేసి ఒక చట్నీ నూరి ఒక, అవును సార్, వాళ్ళకి సర్ది కట్టి మేమే చేసి కడుతున్నాం సార్.
ఆ! ఆ! అవి పెట్టుకొని సువార్తకెళ్ళేవారు. అబ్బా! ఆ!
అప్పుడంగా మాకు వయసు సన్న వయసు మాది, అయినా ఇంత గొప్పగా నాకు దేవుడు తెలియదు అనమాట.
ఆ!
మా మామ బాగా విశ్వాసి అనమాట.
హ్మ్. హ్మ్.
విశ్వాసి అయినప్పటికీ వాళ్ళు ఐదు దగ్గర కలిసి గ్రామాలకు వెళ్ళి సువార్త చెప్పి కొన్ని రోగాలు స్వస్థపరిచి కొన్ని కృపావరములు మా మామగారికి ఉండేటివి.
హ్మ్. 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 హ్మ్.
అలా జరుగుతున్నాయి సార్. అయినా ఇంత డెవలప్మెంట్ కాలేదు మా గ్రామం వచ్చేసి.
హ్మ్. హ్మ్. ఆ!
ఎంతమంది, 5 మంది అంటే 5 మంది వరకే ఉన్నారు సార్. అది 5 ముగ్గురు ఉన్నారు, ముగ్గురులోని మళ్ళీ ఇద్దరు వచ్చి 5 మంది.
ఆ! ఈ గ్రామం మొత్తం. ఇప్పుడు అగ్రహారం అంటే చాలా పెద్ద ఊరు వాస్తవంగా.
పెద్ద ఊరే సార్.
ఆ! మా దగ్గర మండలం తర్వాత అంత పెద్ద ఊరు అగ్రహారము పెరవల్లి అంటారు.
పెరుగులే. అవును సార్, అవును సార్.
ఆ! ఓకే. అవును. ఆ!
అలా ఈ గ్రామంలో నుండి ఎంత సువార్త వెళ్ళినా సార్, కొన్ని రోగాలు వచ్చినా కొంతమంది దయ్యాలు పట్టిన వాళ్ళు
హ్మ్. అంటే ఇప్పుడు మద్దికెర నుండి ఏదో ఊరు చెప్పారు మొలగవల్లా ఏదో?
మలిగేలు సార్.
మొలగవల్లి. ఎంత దాదాపు చాలా దూరం ఉంది. ఎంత దూరం ఉండొచ్చమ్మా? అది ఒక 10 కిలోమీటర్లు, 14 ఎక్కువే ఉంటది.
జాగ్రత్త ఉంటుంది సార్, ఉంటుంది సార్.
ఆ! ఎక్కువే ఉంటది. అంత దూరం కూడా వాళ్ళు నడిచిపోయినారు.
15 కిలోమీటర్ నడిచిపోయినారు సార్, నడిచిపోయినారు సార్.
రొట్టెలు, చట్నీ కట్టుకొని సువార్త.
చట్నీ తీసుకు. అవును సార్, అవును సార్,
ఎంత అద్భుతమో చూడండి. ఎంత ఆశ్చర్యం చూడండి.
అవును సార్. దేవుడు గారు
నిజంగా అలాంటి యోధులు అలాంటి వారు కష్టపడినందుకే ఈరోజు సువార్త అనేది ఇక్కడ విస్తారంగా జరుగుతా ఉంది.
బలపడింది సార్, విస్తారపడింది సార్.
నిజంగా చాలా సంతోషం అమ్మగారు.
నా జీవితంలో కని విరిగిని ఇట్లానే నాకు నా గ్రామంలో జరుగుతుంది, నా కుటుంబంలో జరుగుతుంది నేను ఎప్పుడూ ఊహించలేదు.
మంచి సాక్షి. ఆ! అమ్మా.
కానీ నాకు ఇంకా అప్పుడు దేవుడు అంటే విశ్వాసం లేదు.
హ్మ్.
నాకు దేవుడు అంటే విశ్వాసం అంటే ఒక చర్చికి పోతుండాము వస్తుండాము అంతవరకే ఉంది.
హ్మ్.
ఇప్పుడు నాకు దేవుని విశ్వాసం అంటే ఇప్పుడు ఒక 20 ఏళ్ళు లేదు సార్. దేవుడు అంటే నిజము, దేవుడు అంటే నిజంగా దేవుడు నా హృదయంలో ఎన్నో గొప్ప కార్యాలు చేసినాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా కుటుంబంలో సార్ గొప్ప ఎన్నో దండి చేసినారు సార్ చెప్పుకునేకి సార్.
హ్మ్. అంటే ఏ కార్యాలు చేసినాడు అమ్మగారు మీకు? అంటే ఇప్పుడు మీ వయసు ఎంతుంటది అమ్మగారు?
మా వయసు ఇప్పుడు 57 అట్లా ఉంటుంది సార్.
అంటే ఇంచుమించు మీరు 50 సంవత్సరాల క్రిందట సంఘటనలు ఈ సువార్త గురించి ఇంతవరకు చెప్పిన విషయాలు.
సార్, అవును సార్.
చాలా సంతోషం అమ్మగారు. ఆ! చెప్పండి అమ్మగారు, ఇంకా ఎట్లా ఈ మద్దికెర ప్రాంతంలో సువార్తలో ఏ విధంగా మీ మామగారు, తర్వాత ఐదుగురు పేర్లు చెప్పారు కదా!
అవును సార్,
ఆ ఐదుగురు కలిసి ఎటువంటి ఒక మంచి సాక్ష్యం చెప్పారు ఇందాక.
మంచి. అవును సార్.
రొట్టెలు, చట్నీ తీసుకొని అడవుల గుండా వెళ్ళి సువార్త చేసినారు.
తీసుకొని వాళ్ళు సేవకి వెళ్ళే వాళ్ళు. అవును సార్, అవును సార్, అవును సార్.
చాలా మంచి సేవ. ఆ!
కొన్ని ఇక్కడ మా ఇప్పుడు ఈ రాంబాబు వాళ్ళ ఇంటికాడ చర్చి ఉంది కదా సార్, అక్కడ చర్చి చేసుకునేటివి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఊర్లో వాళ్ళు కొంతమంది ఎంత కమ్మ కాపోళ్ళు కురువాళ్ళు వాళ్ళు దయ్యాలు పట్టిన వాళ్ళు కానుకలు కాకుంటే నీళ్ళు తీసుకుని వచ్చి ప్రార్థన వచ్చినారు సార్.
హ్మ్. హ్మ్. అంటే వేరే కూడా అబ్బబ్బబ్బా! ఆ!
వచ్చినారు.
ఆ!
వచ్చి కానుకలు కాకుంటే కూడా మా మామగారు తన ప్రార్థన చేయించుకొని పోతే వెంటనే కానుపైనారు.
ఆ! హ్మ్.
ఎరువును తేలు కుట్టిన వాళ్ళు కూడా వస్తే ప్రార్థన చేస్తే బాగైనాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దయ్యాలు పట్టిన వాళ్ళు కూడా బాగైనారు.
దేవుడు వాడుకున్నాడు వాళ్ళని.
వాడుకున్నాడు ఆయన బాగా.
ఆ!
ఆయనకు దేవుని మీద ఆసక్తి ఎక్కువ ఉండేది.
ఆ!
అట్లా ఆ కుటుంబం అట్లా కుటుంబం వృద్ధాలుకుంటా కొడుకులు అయితే మా ఇప్పుడు ఆయన కొడుకులు, నా భర్త మా మరిది అంత వాళ్ళు మా మామలక్క వెదిగి మాకు ముగ్గురు కుమారులు, ఇద్దరు కూతుర్లు అంటే ఒక కూతురు చనిపోయింది, ఒక కూతురు, ఇప్పుడు ముగ్గురు కుమారులు ఉన్నారు సార్.
హ్మ్. ఎందుకు? ఆ! ఆ! ఓకే. అందరికి వివాహాలయిపోయాయి.
వివాహాలు అయిపోయినారు సార్.
ఆ! అందరూ ప్రభువుని నమ్ముకున్నారు.
అందరూ ప్రభువుని నమ్ముకున్నారు, దేవుని విశ్వాసంగా ఎదుగుతున్నారు.
అబ్బా! చాలా సంతోషం.
నా కుటుంబం వచ్చేసి దేవునికి ఆనుకొని ఉండాలి.
ఒక నోవాహు కుటుంబంలాగా.
అవు సార్, అవు సార్, అవు సార్, సార్.
ఆ! నోవాహు కుటుంబంలాగా కుటుంబం అంతా రక్షణ పొందింది. చాలా గొప్ప విషయం. ఆ! చాలా సంతోషం అమ్మా.
నా కుటుంబం ఈ పొద్దు బలపడిందంటే నా దేవుడు నాకు తోడుండాడు కాబట్టి, నేను దేవుని మీద విశ్వాసంగా బతుకుతున్నాను కాబట్టి ఈ పొద్దు నా కుటుంబంలో ఏది కొరత లేకున్నట్లు ఉండిన కాడ కానీ తృప్తిగా దేవుని మీద ఆధారపడి జీవిస్తున్నాను సార్ మేము.
ఆ! హ్మ్. చాలా సంతోషం అమ్మగారు.
సార్.
మీ కుమారులు ముగ్గురు రక్షణలోనే ఉన్నారన్నారు కదా!
ముగ్గురు రక్షణలో ఉన్నారు సార్.
కోడళ్ళు కూడా ప్రభువుని నమ్ముకున్నారా?
రక్షణలో ఉన్నారు సార్.
ఓకే. చాలా సంతోషం.
సార్.
అందరూ మందిరానికెళ్తారు.
అంత మందిరానికి వెళ్తాం సార్.
చాలా సంతోషం అమ్మ.
సార్.
అంటే ఇప్పుడు మరొక ప్రశ్న అమ్మా.
సార్.
ఎప్పుడైనా మీకు దేవుని మీద కోపం వచ్చిందా? ఏ సందర్భంలో?
దేవుని మీద అయితే ఎప్పుడు కోపం రాలేదు సార్, రాలేదు సార్.
రాలేదా?
ఎన్ని శ్రమలు వచ్చినాయి సార్, వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
అంటే మీ జీవితంలో శ్రమలు రాలేదా? కష్టాలు, శ్రమలు వచ్చాయి. మరి అలాంటప్పుడు దేవుని మీద కోపం ఎప్పుడు రాలేదా?
కోపం లేదు సార్, అది మన పాపం కాబట్టి మనం చేసిన తప్పు మనం అనుభవించాలనేది నా హృదయంలో ఉండేది.
హ్మ్. అంటే మనమే ఏదైనా తప్పు చేసింటాం తప్ప ఆయన ఆయన ఎప్పుడు ఎవరికి కీడు చేసేవాడు కాదు.
చేసినాము కదా, ఆయనైతే తప్పు చేయడు, ఆయనైతే బాధ పెట్టాడు. అది అది దేవుని నా జీవితంలో ఎప్పుడు ఇసుకోలేదు సార్, నేను ఇసుకోలేదు, ఇసుకోలేదు, లేదు సార్, ఎప్పటికీ ఇసుకోలేదు సార్.
ఆహా! అబ్బబ్బబ్బా! చాలా గొప్ప విశ్వాసం తల్లి. ఆ! ఎప్పుడే గాని పెళ్ళైనప్పటి నుంచి.
చాలా బాధ దుఃఖంతో ఏడ్చినాను సార్ నేను.
ఆ! కానీ ఈరోజు మీ కుమారులను దేవుడు వాడుకుంటున్నాడు.
వాడుకున్నాడు సార్. ఈరోజు నాకు ఇంకా అంతకంటే సంపాదన ఇద్దు సార్.
మీ మామను వాడుకున్నారు. ఇప్పుడు మీ కుమారులను దేవుడు వాడుకొని ఇక్కడ సేవ జరిగిస్తా ఉన్నాడు.
సార్ అట్లా సార్, సార్, సార్ ఇవన్నీ జరుగుతున్నాయి సార్.
గొప్ప సేవ. మరి ఎన్నో కార్యాలు జరుగుతా ఉన్నాయి. అవి చూస్తున్నాం. చాలా సంతోషం తల్లి.
సార్, సరే.
అయితే మరొక విషయం ఏంటంటే అమ్మా, ఇప్పుడు మామగారు ఉన్నారు కదా!
సార్.
మామగారు పాటలు పాడేవారా?
మంచి పాటలు బాగా పాడేవారు సార్, చాలా.
ఆ! సొంతంగా రాశారా?
సొంత పాటలు రాసినారు సార్.
రాశారు.
కానీ బుక్ ఇక్కడ పెట్టుకున్నాం సార్, ఉండదు ఉండదు సార్.
ఓకే. ఓకే. ఆ! చాలా సంతోషం. ఏమంటే అప్పట్లో ఇంగ రికార్డింగ్ ఇవన్నీ తెలియవు కదా!
సార్ లేదు తెలుసు సార్, లేదు లేదు సార్.
ఈ సెల్ ఫోన్‌లు అవన్నీ లేవు కాబట్టి పాపం వాళ్ళ సేవ అనేది గుర్తింపు లేదు.
సార్ లేదు సార్, ఆయన బాగా జ్ఞానవంతుడు, దేవుని మీద బాగా భక్తి కలిగి ఉన్నాడు సార్.
అందుకని మేము ఆ! హ్మ్. ఆ! అదేమ్మా మీ గురించి నేను ఎక్కువ విన్నదేందంటే ఈ కుటుంబం నుంచి ఈ కుటుంబం మీ కుటుంబం పేరు ఏమన్నారు?
భక్తిపరుడు సార్. బందెల రామన్న,
బందెల వాళ్ళ కుటుంబం నుండి బాగా సువార్త వ్యాప్తి చెందింది. ప్లస్ ఇంకా కొంతమంది ఇందాక జానయ్య, ఇంకా కొంతమంది పేర్లు చెప్పారు అమ్మగారు.
జానయ్య, సామదాసు, దేవదాసు, అబ్రహాము,
వాళ్ళందరూ కలిసి దేవదాసు, అబ్రహాము, వీళ్ళందరూ కలిసి బాగా బలంగా సేవ చేశారు.
సేవ చేసినారు సార్.
యాహ్! ఇందులో నేను తెలుసుకున్న విషయం ఏంటంటే అమ్మా, ఇక్కడ సేవ తక్కువగా అంతంత మాత్రమే ఉండేది.
సార్. అవును సార్.
ఎప్పుడైతే వీళ్ళు మా కంకణం కట్టుకొని సువార్త చేయాలని భారంతో అడుగు ముందుకేసారో అప్పుడు చాలా చోట్ల విస్తరించింది మద్దికెరలో సేవ అనే విషయం.
బలపడింది సార్. విస్తరించింది సార్. అవును తండ్రి.
అవును.
అవును సార్.
చాలామంది చెప్పారు నాకు, విశ్వాసులు కూడా ఏం చెప్పారంటే అమ్మా, మద్దికెర ప్రాంతంలో సువార్త అనేది అగ్రహారం నుండి వచ్చింది అనే విషయం చెప్పారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
అగ్రహారం నుండి ఎక్కడొచ్చిందబ్బా అని నేను ఆలోచన చేసినప్పుడు, అప్పుడు ఎవరు అని అంటే మీరని నాకు తెలిసింది.
అవును సార్.
అందుకని మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను.
సరే సార్. అదే. అవును సార్.
చాలా సంతోషం తల్లి. ఎంత మంచి సేవ కదా!
అవును సార్.
నిజంగా. మీరు అంటే పాటలు కూడా పాడతారమ్మా మీరు?
పాడగలం సార్. నాకు ఏది రా, నేను ఒక్కనాడు కూడా బడికి పోలేదు సార్.
ఆ!
మా కుటుంబం అంతా మేము పిల్లలు ఎక్కువ ఉండం. మా కుటుంబము బీద కుటుంబము.
హ్మ్.
మా నాన్న చదివి లేదనమాట.
ఆ! ఆ!
చదివిపోతే బడి కూడా ఒక్కనాడు కూడా బడికి పోలేదు.
ఆ!
నేను 97లో నేను సార్, 99లో సార్ గుంటూరు పోయినాను గుడారాల పండగకని.
ఆ! ఆ!
పోయిన తర్వాత అక్కడ ఒక బైబుల్ తీసుకున్నా.
హ్మ్.
బైబుల్ తీసుకొని ఎరుదు నాకు చదువురాదు ఏం రాదు ప్రభు, బైబుల్ చదివే మార్గం కూడా నాకు సహాయం చేసే ప్రభు అని ప్రార్థన చేసుకుని బైబుల్ తెచ్చుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుండి చిన్న ట్రై చేసి పొద్దు బైబుల్ చదవగలను, పాటలు పాడగలను, ప్రార్థన చేయగలను.
హ్మ్. ఓకే. చాలా సంతోషం.
సార్.
ఆహా! కర్నూలు జిల్లా అమ్మా ఇది?
కర్నూలు జిల్లా సార్.
కర్నూలు జిల్లా. చాలా సంతోషం. మరొక విషయం ఏంటంటే అమ్మా, ఇప్పుడు మీరు పెద్దవారు కాబట్టి అప్పట్లో మరి మంచి మంచి మిషనరీలు వచ్చారు.
అవును సార్.
దైవజనులు వచ్చారు కదా!
వచ్చినారు సార్.
వాళ్ళల్లో ఎవరినైనా మీరు చూసారా? అంటే ఎవరిని చూసారమ్మా?
చూసినాం సార్. ఇక్కడ సభాపతి అని గుంటకాలు ఉంటే వస్తుండ్రి.
హ్మ్.
ఆయన బాగా ఎత్తు 7 అడుగులు ఉంటాడేమో సార్. ఆయన దుబ్బగా కొన్ని పెండిళ్ళకి వివాహాలు చేసేకి వస్తుండే ఆయన.
హ్మ్. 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 ఆ!
ఆయన ఎక్కువ మా ఇంటి దాకా వచ్చిందనమాట.
హ్మ్.
అక్కడ పెళ్ళి ఎంత భోజనం చేసినా మా ఇంట్లోకి వచ్చి రామయ్య రత్నం గారు చెప్పండి వంకాయ రొట్టె చేయమని, జొన్న రొట్టె వంకాయ చేయమంటే ఆయనకు చేసి పెడుతుంటిమి.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఓకే.
అట్లా ప్రార్థన చేసేది బాగా ఎక్కువ ఉండే.
ఓకే.
తను ఇతని ఎవరు తండాల ధనల నాయకుడు అని ఆయన కూడా పత్తికొండలో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా వచ్చేసింది. రెండు సేవకులు వచ్చినారు సార్ ఇక్కడ వచ్చినారు.
వచ్చారు. ఆ!
వాళ్ళకి సేకర చేసినాము, వాళ్ళకి బట్టలు ఉతికి నీళ్ళగా పెట్టి వాళ్ళకి బాగా పరిచయం చేసినాం సార్.
హ్మ్. హ్మ్.
నేను కూడా చిన్న వయసులోనే.
ఓకే. చాలా సంతోషం. అవునమ్మా.
సార్.
ఇంకోటేంటంటే మీ కుటుంబం గురించి నేను విన్న విషయము, ఎక్కువ మంది సేవకులు మీరు ఆదరించారు అని విషయం.
అవును సార్. అవును సార్. అవును సార్.
అవునమ్మా. ఎంతమందిని ఆదరించింటారమ్మా? అంటే వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడం గానీ, లేదంటే వారికి అవసరమైనటువంటి ఖర్చులు భరించడం గానీ, అవి కూడా మీరు ఇంత పేద కుటుంబం అయినప్పటికీ అంత చేశారంట.
సార్ దండిగా ఆదరించినాం సార్. అవును సార్. అవును సార్. చేసినాం సార్.
అది ఎంతమంది సేవకులు అంటే అందాసు ఎంతమందిని మీరు ఆదరించి ఉండొచ్చు అమ్మగారు?
సార్ దండిగా ఆదరించినాం సార్. అంత ఇంత అని చెప్పలేము, దండిగా ఆదరించినాము.
చెప్పలేరు. ఆ! ఆదరించారు. చాలా.
ఏదో మా చేతనైన సాయం చేసినాము. ఎందుకంటే క్రైస్తవులు అనేది బలపడాలా, సంఘ సువార్త బలపడాలా, ఎక్కడ చూసినా ఇది సువార్త వినిపించాలా, ప్రతి గ్రామంలో దేవుని ఎరగాల, దేవుని కుటుంబాలు కావాలా అనే ఆశతో మేము వచ్చిన సేవకునల్లా వాళ్ళకి తిండి పెట్టి, వాళ్ళకి నీళ్ళు పోసి, బట్టలు పిండేసి, వాళ్ళకి అంత శార్దీలకు ఇచ్చి కూడా అప్పట్లో కూడా ఇచ్చి పంపించినాం సార్.
ఆ! ఆ! సువార్త. ఆ! అనేకులు. హ్మ్. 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 ఆ! అబ్బా!
ఇచ్చి పంపించినాం సార్.
చాలా సంతోషం తల్లి. ఆ!
మంచిది. సేవకులను ఆదరించడం అంటే అది చాలా, మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకున్నవాడు నా పరలోకపు తండ్రిని చేర్చుకొనునని ప్రభు చెప్పారు.
సార్. అవును సార్, అవును సార్.
ఆ మాట ప్రకారం మీరు సాక్షాత్తు ప్రభువునే చేర్చుకున్నారు.
అవును సార్, అవును సార్,
చాలా సంతోషం తల్లి. మరొక విషయం ఏంటంటే అమ్మా, మరి మీరు పాటలు పాడుతా అన్నారు కదా, ఏదైనా ఒక పాట మీరు ఒక పల్లవి చరణం పాడి వినిపించగలరమ్మా?
అవును సార్. సరేలే సార్, పాడతా
చూస్తున్నారు కదా తల్లి ఎంత అద్భుతంగా మరి సాక్ష్యం వీడియో వీక్షిస్తున్న వారందరూ కూడా గమనించండి. ఇలాంటి వారు మట్టిలోని మాణిక్యాలు. ఇలాంటి వాళ్ళని మనందరం కూడా గుర్తించాలి. అప్పట్లో కెమెరాలు లేవు, అప్పట్లో మరి యూట్యూబులు లేవు, ఏమీ లేవు. అటువంటి సేవ చేశారు. ఈ రోజుల్లో చిన్నది చేసుకున్నా యూట్యూబ్లో చెప్పేస్తున్నాం, కానీ అంత సేవ చేస్తారు.
సార్. ఇంకొక సాక్ష్యము, ఇక్కడ అమెరికా నుండి ఇట్లా సేవకులు వీళ్ళక్క సేవకులు దండగా వచ్చినారు. ఒక 10 మంది లెక్క ఆయన వచ్చినారనమాట. ఈ అబ్బాయి నా కడపలో ఉన్నాడు ఇంకా అప్పుడు 9 నెలలు నాకు. వాళ్ళకు వంట చేసి పెట్టి అప్పుడు పొయ్యి చట్టాలు లేవు, ఇల్లు పొగతో చుట్టుకున్నా వాళ్ళకి 3 పూట్ల అమెరికాలో మద్రాసు వాళ్ళు అంటే వాళ్ళు మంచి తిండి తినేవాళ్ళు కదా, వాళ్ళకు వంట చేసి పెట్టుకుంటా సేవకులు అంటే ఒక 8 మంది వచ్చినారు సార్.
అవును అవును. ఎక్కడి నుంచి వచ్చినాడమ్మా సేవకుడు?
అమెరికా నుండి వచ్చినారు,
8 మంది సేవకులు అమెరికా నుండి వచ్చినారు.
వచ్చినారు. వాళ్ళకు ఒక 10 దినాలు అన్నం చేసి పెట్టినాము. అన్నం వండేది మా ఇంట్లోన 10 రోజులు జాగ్రత్త ఉంటాం.
10 రోజులు, 10 రోజులు వాళ్ళకి అన్నము, వాళ్ళకి కావాల్సి.
10 రోజులు అన్నం వండి పెట్టే అన్నం మా ఇంట్లోన మాది
వాళ్ళు మరి అమెరికా వాళ్ళు కదా, వాళ్ళు ఈ వాతావరణాన్ని సహించగలిగినరా?
సహించినారు సార్. అక్కడ
అంటే మనది పేద కుటుంబం కదా, ఈ కుటుంబంలో వాళ్ళు ఉండడానికి ఇష్టపడరు.
మద్రాసు వాళ్ళు అమెరికా వాళ్ళు కూడా వచ్చినారు. అమెరికా వాళ్ళు వచ్చినారు, అమెరికా వాళ్ళు వచ్చినారు.
మద్రాసు, అమెరికా వాళ్ళు. ఓకే.
వచ్చినా మా ఇంట్లో అన్నం వండి పెట్టేది. అది ఎందుకంటే మా ఇంట్లో పసులు ఉంటాయి కదా, మాది వ్యవసాయం కదా సార్, అవన్నీ ఉంటాయి. ఇక్కడ గలీజ్ ఉంటుంది అన్నట్ల ఏరే వాళ్ళు బాగుంది. ఇక్కడ ఆ బ్రహ్మలమ్మ లైరోళ్ళు ఇంటికి భోజనానికి ఆడ అక్కడ భోజనం పెట్టి మా ఇంట్లో చేసుకునేది, ఆ ఇంట్లో పెట్టేది అనమాట.
అవునులే.
దేవుని జ్ఞానం ఇచ్చి నాకు ఈ పొద్దు దేవుడు నేను లోబడే దేవుడు నాకు మంచి జ్ఞానం ఇచ్చినాడు. ఈ పొద్దు నా కుటుంబం దేవుని నమ్మిన కుటుంబం అయిందని ఈ పొద్దు నేను సంతోషపడుతున్నాను సార్.
దేవునికి స్తోత్రం.
జ్ఞానం, దేవుని జ్ఞానం కంటే ఇంకేది కావాలి సార్ నాకు?
మించింది ఏం లేదు.
ఏది లేదు కాబట్టి.
మరొక ప్రశ్న అమ్మా ఇందులో, ఇప్పుడు మీ కుమారులు ఉన్నారు ముగ్గురు, వాళ్ళు ఏం పని చేస్తారు?
సార్ ఒక అబ్బాయి బేల్దారు, ఇద్దరు అబ్బాయిలు మామూలు రైల్వేలు కాంట్రాక్ట్ సబ్ కాంట్రాక్ట్ తీసుకొని తీస్తారు సార్.
చేస్తారు.
సార్
ఓకే. మరి వాళ్ళు డబ్బులు సంపాదించారా బాగా?
సంపాదిస్తారు సార్, సంపాదిస్తారు సార్.
సంపాదిస్తారు. మీకు బాగా డబ్బు సంపాదాలని ఆశ ఉందా? మా కొడుకులు బాగా
లేదు సార్, మనకు ఆ పూటకి ఆ పూట సరిపోతే చాలు. దేవునికి లోబడి ఉండాలా, దేవునికి అనుకొని ఉండాలా.
దేవునికి స్తోత్రం.
మనకి
మరి మీకు ఎప్పుడు బాధ అనిపించలేదా డబ్బు సంపాదలేదే మా కొడుకులు?
బాధ అనిపించలేదు సార్. ఏంటంటే ఏదైనా బాధ వచ్చిందంటే
అంటే మీరు ఒకప్పుడు పేదరికాన్ని అనుభవించారు కదా, ఆ పేదరికంలో నుండి వచ్చినప్పుడు నా కొడుకులు ఈ పేదరికం అనుభవించకుండా ఉండాలంటే వీళ్ళు బాగా సంపాదించాలా, సంపాదించి వీళ్ళు సుఖం అనుభవించాలని ఎన్నడూ కోరుకోలేదా?
అవును సార్. లేదు సార్, చాలు నా కొడుకులు దేవునికి అనుకొని ఉంటే చాలు, దేవునిలో ఎదిగితే చాలు అనుకున్నాను సార్.
లేదు. బా, ఎంత మంచి మాట, ఎంత మంచి మాట.
నా జీవితంలో ఎప్పుడు నేను డబ్బు సంపాయాలా చూడాలని లేదు. ఆ పూటకి అప్పుడు జరిగిపోయినా చింత లేదు, కారం తిన్నా చింత లేదు, సంతోషంగా ఉండాల.
అబ్బా మంచి మాట చెప్పారు తల్లి.
సార్. ఇంకంత తప్పితే నేను ఎప్పుడు డబ్బు నేను ఆశలేదు సార్.
మంచి మాట. ఆ! ఆ!
డబ్బు అనేది ఎప్పుడు నాకు అనిపించలేదు, అట్లా అనిపించలేదు.
ఆ! అనిపించలేదు. ఓకే. ఓకే. అంటే మామగారు కూడా అట్లే ఉండేవాళ్ళమ్మా?
మా అమ్మగారు కూడా ఉండేవాళ్ళు సార్.
ఆ!
ఏం డబ్బు పిచ్చి ఆయనకి లేదు, అంతగా లేదు.
ఓకే. చాలా సంతోషం తల్లి. మరి అయ్యగారి గురించి చెప్పలేదు. మీ భర్త గురించి.
మా భర్త సార్ దేవునిలో ఉన్నాడు కానీ విశ్వాసి అంత విశ్వాసి కాదు ఆయన, కాదు, లేదు లేదు.
ఆయన దేవునిలో ఉండేవాళ్ళా? అంతగా అంత లేదు. ఆ! అంత లేదు. ఇప్పుడు మామగారు రూపంలో ముగ్గురు కుమారులు దేవుడు తయారైనారు.
తయారైనారు సార్. సార్ సార్ నాకు ఇంకంతే చాలు సార్.
సువార్త విషయంలో చాలా మంచి విషయం అది.
వాళ్ళ సంపాదన వద్దు, వాళ్ళ డబ్బు వద్దు, వాళ్ళ కుటుంబాలు దేవునికి ఆనుకొని ఉంటే చాలు, దేవునికి లోబడితే చాలు.
ఆ! ఆ! ఆ!
వాళ్ళ చిత్తం అయితే ఏడైనా ఇంకో రెండు మాట దేవుని మాట చెప్పు రావాలా, ఇంకో కొన్ని ఆత్మలు సంపాదించుకునాలా అనేది నా మనసులో ఉంది సార్.
ఆ! అని. అబ్బా! మంచి మాట చెప్పారమ్మా. ఓకే. ఆ! ఆత్మలు సంపాదిస్తే నా కొడుకులు అంతే చాలు.
అంతే సార్. అదే అదే డబ్బుతో సమానం.
డబ్బు డబ్బు, ఇల్లు అవసరం లేదు.
ఇల్లు ఏమంత అవసరం లేదు సార్. ఎందుకంటే ఉండేకి ఇల్లు ఉండాలా సార్, ఉండేకి ఇల్లు ఉండాలా, తిండి ఉండాలా, బట్ట, ఇంకంత తప్పితే మాకు ఇంకేం ఆభరణాలని ఇష్టం లేదు, ధనం కావాలని ఇష్టం లేదు సార్.
ఆ! అవునులే. కరెక్టే. అంతేలేమ్మా. హ్మ్. తినడానికి తిండి, ధరించడానికి బట్ట చాలు. అంతే. ఈ లోకాన్ని విడిచి హ్మ్. అవునులేమ్మా.
సార్ అంతే.
ఓకే. ఓకే. ఎందుకమ్మా మీరు దేవుడంటే మీకు అంత ఇష్టం ఎందుకు?
ఆయన మన కొరకు ఎంతో బాధపడి ప్రాణం అర్పించినాడు.
ఓకే.
ఈ పొద్దు మనం ఈ పొద్దు ఈ స్థాయిలో ఉండమంటే ఆయన సాయం చేయకపోతే స్థాయిలో ఉండలేము కదా సార్. అది నా కుటుంబంకి ఎన్నంటున్నట్ల ప్రతి క్షణం ప్రతి క్షణంలోన ప్రతి ప్రతి కాపాడుతున్నాడు సార్.
ఓకే. ఆ! అంటే దేవుడు కాపాడుతున్నాడు కాబట్టి ఆ! ఓన్లీ కాపాడుతున్నాడనే ఆయనను వెంబడిస్తున్నారా?
కాపాడు
లేదంటే ఇంకేమన్నా ఆయన నుండి మీరు ఆశిస్తున్నారా? దేవుని నుండి ఇంకేమొస్తాయి?
అవును సార్. మనము ఈ లోకం విడిచిపోయినప్పుడు మనం అక్కడ పోయినప్పుడు ఆయనతో ఉండాలని మనకు కూడా ఆశ ఉంటుంది కదా.
అవునవును.
ఆయన ఒక మంచి పద్ధతిలో ఉన్నాడు కాబట్టి మనం కూడా ఆయన దగ్గరికి నడచాలా, ఆయనకు ఆనుకొని జీవించాలా, ఆయన చేసేదంతా మంచిది కదా.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఆయన నమ్ముకుంటే ఏమొస్తాయమ్మా ప్రధానంగా? మీకు తెలిసిన విషయాలు చెప్పండి. యేసుప్రభుని నమ్ముకుంటే ఇప్పుడు సుఖశాంతులతో బ్రతకచ్చు అనే మాట చెప్పారు. అంటే హాయిగా సాగుతా ఉంది. కలిగిన కాడికి గాని హాయిగా జీవిస్తా ఉన్నాం. అంతే చాలు అంటున్నారు.
అంతే సార్.
అంతేనా ఇంకేమన్నా ఉందా యేసుప్రభుని నమ్ముకుంటే?
యేసుప్రభుని నమ్ముకుంటే పరలోక రాజ్యంలోన ఉంది సార్.
ఓకే. ఓకే. ఆహా! దానికోసం. అంటే మీ ఆరాటం అంతా ఇక్కడ పరలోక రాజ్యం ఉంది.
దానికోసం ఇక్కడ లేదు సార్, నాది ఇక్కడ లేదు.
మనం చనిపోయిన తర్వాత దేవుడు తన రాజ్యాన్ని ఇస్తాను.
అట్లా మనం చేసేది చేద్దాం, అవతల దేవుడు ఉన్నాడు.
ఆ! పరలోక రాజ్యానికి వెళ్ళాలి. అది మీ టార్గెట్.
అట్లా సార్. అట్లా సార్.
అందుకని మీ కొడుకులు సువార్త చేసి, మీరు సువార్త చేసి, అనేకులను సంపాదించి పరలోకానికి తీసుకుపోవాలని. అంతే కదమ్మా ఆలోచన.
సార్ అంతే సార్, అంతే సార్.
మంచి మాట చెప్పారు తల్లి.
ఇక్కడ కొందరు దేవుని నమ్ముకున్నారు.
ఈ రోజుల్లో చాలామంది అట్లా లేరు. ఏమన్నారంటే క్రైస్తవ కుటుంబాలలోనే బాగా డబ్బు సంపాదియాలా, కొడుకులు మంచి ప్రయోజకులు కావాలా, బాగా కోట్లు కోట్లు సంపాదాలా, ఈ ఆశలు ఎక్కువ ఉన్నాయి. కానీ మీకు అట్లాంటి ఆశలు ఏమి లేవు.
లేదు సార్, ఏ మాత్రం లేదు సార్, లేదు సార్, ఆ కథే లేదు
మీ మాటల్లో అర్థమవుతుంది. అసలు పరలోక రాజ్యం ఉంటే చాలు అంటున్నారు.
చాలా. అవు సార్.
అవును.
ఎందుకంటే ఆయన చాలా గొప్ప దేవుడు, మన కోసరానికి ఎన్నో చేసినాడు, ఎన్నో వేసి పెట్టినాడు.
ఆ!
ఈ సమస్తం అంతా ఆయన చేసిండేదే, ఆయన లేదు ఏది లేదు.
ఆ! ఆ! లేదు. అవును. అవునమ్మా.
భూమి ఆకాశమును నక్షత్రాలు దేవుడు నిర్ణయించినాడు.
హ్మ్.
ఆనాడు ప్రజలను కూడా ఆయనే చేసినాడు, మనిషిని.
హ్మ్.
కానీ ఈ పొద్దు మనం ఆయన దారిలో నడిస్తే మనకు బాగుంటుంది, కానీ ఏరే దారిలో నడచకూడదు కదా అట్లా సార్.
ఆ! బావుంటది. అవునమ్మా. ఖచ్చితంగా. కరెక్ట్ మాట చెప్పారు. అంటే అమ్మా ఇప్పుడు ముగ్గురు కొడుకులు బాప్తిసం పొందినారా?
ఆ ముగ్గురు ఒక ఆయన పొందలేడు సార్, ఇద్దరు పొందినారు.
ఇంకా పొందలేదు. లాస్ట్ అయినా ఇంకా బాప్తిసం పొందినారు బాప్తిసం.
నడప ఆయన పొందలేడు, చిన్న ఆయన పెద్ద ఆయన పొందినారు సార్. పొందినారు సార్.
చాలా సంతోషం. అంటే ఇప్పుడు కోడళ్ళు బాప్తిసం పొందారా?
పొందినారు సార్.
ఓకే. మరి ఒక ఆయన బాప్తిసం పొందలేదు కదా, మరి మీకు ఎప్పుడు బాధ అనిపించలేదా?
అనిపిస్తుంది సార్.
ఆ!
అదే ఆయన కూడా ఒక టైం రావాలి కదా సార్.
ఆ! అవునులే.
మనం ఒత్తి ఫోన్ చేస్తే బాగుండదు అది.
ఆ! <chuckles> ఆ!
ఆయనకు ఇష్టం కావాలా, ఆయన నమ్మకం వచ్చి ఆయన కావాలా.
మరి ఆయన కోసం ప్రార్థన చేస్తున్నారా?
చేస్తాం సార్, చేస్తాం.
చేస్తున్నారు.
కుట్టి పొద్దున్న లేస్తేనే సార్.
ఆయనొక్కడు బాప్తిసం పొందితే ఇంక ఆడికి మీ కుటుంబం ఫుల్‌ఫిల్ బాగా పరిపూర్ణమైతారు.
ఆటికే కాదు ఇంకా మనం కొనసాగాల.
ఆ!
బాటిని తీసుకున్న కాటికి మనది అయిపోదు కదా.
ఆ! ఆ! అదే.
ఆయన దారిలో మనం నడుస్తూ ఉండాలి, ఆయన పనులు.
కానీ బాప్తిసం పొందితేనే కదమ్మా రక్షణ.
రక్షణ అంటే రక్షణ పొందేదంటే మారమనిషి హృదయం
అవును. అదే హృదయం మారి బాప్తిసం పొందితేనే.
మారాలి సార్. బాప్టిజం తీసుకుంటే రాదు, హృదయం మారాలి సార్.
అవునవును. కరెక్ట్ మాట. మంచి మాట. మంచి మాట చెప్పినారు. ఫస్ట్ మనసు మారాల.
హృదయం మారాలి.
మారు మనసు ఉండి తర్వాత పొందేది బాప్తిసం.
బాప్టిజం కొంతమంది చాలా ఇప్పుడు
మంచి మాట. ఇప్పుడు ఆల్రెడీ మనసు మారింది కదా! రెండో ఆయన.
మారింది సార్.
మనసు మారింది కాబట్టి ఇంకా బ్యాలెన్స్‌గా ఉండేది బాప్తిసం ఒక్కటే. అది తీసుకుంటే ఆయన ఆడికి ఆడికి కంప్లీట్ అయితది.
బాప్టిజం ఆ కుటుంబంలోన మరి ఇప్పుడు నా మనములు మనమరాలు కూడా నా వంశం భూమి మీద ఉండే వరకు దేవునికి ఆనుకొని ఉండాలి.
అబ్బబ్బబ్బా! మంచి మాట చెప్పారమ్మా.
అవును సార్.
ఓకే. చాలా సంతోషం తల్లి. అంటే ప్రభుని ఆనుకొని, ప్రభు కొరకు జీవించి, కొన్ని ఆత్మలు సంపాదించి, ఈ లోకాన్ని విడిచినాక ఆయనతో పాటు యుగయుగాలు పరలోకంలో ఉంటే చాలు.
జీవించుకుంటా చాలు.
ఈ ఆలోచనతోనే మీరు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు.
అవును సార్, ఆలోచిస్తాను సార్.
చాలా సంతోషం అమ్మా.
సార్.
మంచి మాటలు చెప్పారు.
అవును సార్.
చూశారు కదండీ! మరి ఎంత మంచి సాక్ష్యమో తల్లిగారు మనకు ఇంతవరకు చక్కని మాటలు తెలియజేశారు. ఒక పాట కూడా పాడతారు. నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ రోజుల్లో చాలామంది ఆస్తులు సంపాదించుకోవాలా, భూములు సంపాదించుకోవాలా, మేడలు, మిద్దెలు, కార్లు వీటి వెంట పరిగెత్తుతున్నారు చాలామంది క్రైస్తవులు. కానీ తల్లిగారు చెప్పేటువంటి మాట, ఆత్మలు సంపాదియాలా, ఈ లోకంలో ఉన్నన్ని రోజులు నా కుటుంబము, నా పిల్లలు, నా కోడళ్ళు, నా మనవళ్ళు, మనవరాళ్ళు ప్రభువులో నిలిచి ఉండి పరలోకం చేరితే అంతే చాలు. ఇలాంటి మరి మంచి సాక్ష్యం మీ ఎదుటికి తీసుకురావడానికి ప్రభు సహాయం చేశాడు. వారి కుటుంబం ద్వారా అప్పట్లో చదువు లేదు, చదువు ఏమాత్రం కూడా చదువు లేకపోయినప్పటికీ కూడా ఎంత ఆశ దేవుని పట్ల ఆ తల్లి కలిగి ఉన్నారో ఒకసారి మీరు ఆలోచించేయండి. కాబట్టి ఇలాంటి వాళ్ళు మరి ఎందరో ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా పైకి తేవడానికే మేము ఈ యొక్క మరి ఇంటర్వ్యూస్ ప్రారంభించాం. చాలా సంతోషం తల్లిగారు, మంచి విషయాలు తెలియజేశారమ్మా.
సార్.
ఇంతవరకు ఒక చక్కని పాట పాడితే చివరిగా మనం ఈ ఇంటర్వ్యూని క్లోజ్ చేసుకుందామమ్మా.
సరే సార్, సార్ పడతాను సార్.
పాట పాడతారమ్మా? పల్లవి చరణం ఏదైనా మీ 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 స్వరము వీక్షకులందరూ కూడా గమనిస్తారు.
సరే సార్. సరే సార్. ఏ సన్న సరమన్నా నీవెప్పుడైనా విన్నావా? ఏ సన్న సరమన్నా జనము శబ్దం జలముల శబ్దం బలమైన ఉరములతో, జనముల శబ్దం జలముల శబ్దం బలమైన ఉరములతో, కలిసిన సరము పిలిసెను యేసు, పిలిచిన పిలుపను నీ వింటివా, పిలిచిన పిలుపను నీ వింటివా, ఏసన్న సరమన్నా నీవెప్పుడైనా విన్నావా, ఏసన్న సరమన్నా. ఏదెను తోటలో ఆదాము చెడగా ఆ దేవుడే పిలిసే, ఏదెను తోటలో ఆదాము చెడగా ఆ దేవుడే పిలిసే, యెహోవా చేత యెహోవా ఎదుట ఆదాము దాగిన అటులనే నీవు దాగేదువా, ఏసన్న సరమన్నా నీవెప్పుడైనా విన్నావా, ఏసన్న సరమన్నా.
చాలా సంతోషం తల్లి, అద్భుతంగా పాడారు.
సార్.
దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మంచి స్వరము. ఎన్ని పాటలు పాడగలరమ్మా మీరు మొత్తం? మీరు ఎన్ని పాడగలరు సుమారుగా ఇట్లా?
అంటే అన్ని పాత పాటలేకి అన్నీ అన్నీ పాడు
పాత పాట. చాలా ఇది పాత కీర్తన.
సార్.
ఇది అంటే అప్పట్లో రాగం తెలియకపోయినా పాడేవారు.
దాన్ని పాడేవారు.
పాడడం అనేది అంటే వాళ్ళు రాసిన వాళ్ళకు తెలియదు. రాను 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 కొన్ని రాగాలు చేంజ్ అయినాయి.
రాంగు రాగం వచ్చిన సార్.
దాని ద్వారా వాళ్ళు అనుభవిస్తూ రాశారు అటువంటి కీర్తనలు.
సార్. అవును సార్.
సరే, ఇట్లాంటి కీర్తనలు మొత్తం ఎన్ని పాడగలరమ్మా? ఒక 100 కీర్తనలు పాడగలరా?
పాడగలం సార్, పాత ఉన్నాయి కదా అప్పటి నుండి.
పాత కీర్తనలు అయితే 100 అయినా పాడతారు.
పాడగలం సార్.
చాలా సంతోషం రాహేలమ్మ గారు, చాలా సంతోషము.
సరే సార్.
మరి మీకోసం మేము కూడా ప్రార్థన చేస్తాము. సో మా కోసం కూడా మీరు ఎప్పుడు కూడా ప్రార్థన చేయండి.
అట్లాగే సార్. సరే సార్.
మీ సాక్ష్యాన్ని కూడా పొందుపరిచాము ఇందులో.
సరే సార్.
మరి మీ సాక్ష్యాన్ని చూసి అనేకులు మరి సంతోషించి మీలాంటి తల్లులు, ఇలాంటి తల్లులు ఎవరైనా ఉంటే దయచేసి తప్పకుండా మీరు కామెంట్ చేయొచ్చు లేదా తెలియజేయచ్చు. మీ దగ్గరికి కూడా వచ్చి మేము ఇంటర్వ్యూ చేస్తాం. చాలా సంతోషం. వందనాలమ్మ గారు.
వందనాలు వందనాలు అయ్యా.
దేవుడు మిమ్మల్ని దీవించుగాక.
వందనాలు.